Bollywood నటుడు సల్మాన్ ఖాన్ కు బెదిరింపులు ఆగడం లేదు. తాజాగా మరోసారి ఆయన్ని చంపేస్తామంటూ వార్నింగ్లు వచ్చాయి. ఇంట్లోనే కాల్చి చంపేస్తాం, లేదంటే ఆయన కారులో బాంబు పెట్టి పేల్చేస్తామంటూ హెచ్చరించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ కు బెదిరింపులు ఆగడం లేదు. తాజాగా మరోసారి ఆయన్ని చంపేస్తామంటూ వార్నింగ్లు వచ్చాయి. ఇంట్లోనే కాల్చి చంపేస్తాం, లేదంటే ఆయన కారులో బాంబు పెట్టి చంపేస్తామంటూ హెచ్చరించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి.
ఎస్ దీపిక, బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ కి బెదిరింపులు అనేవి ఆగట్లేదు. గతంలో అనేక సందర్భాల్లో ఎన్నోసార్లు ఆయనకు బెదిరింపులు వచ్చాయి. ఆ సల్మాన్ ఖాన్ ను చంపేస్తామని, లేకపోతే సల్మాన్ ఖాన్ సారీ చెప్పాలంటూ పలు ఇన్సిడెంట్ కు సంబంధించి అనేక సంస్థలకు సంబంధించినటువంటి ఉగ్రవాద సంస్థల నుంచి కావచ్చు, లేకపోతే వేరొక ఆగంతకుల నుంచి కావచ్చు, ఈ ఫోన్ కాల్స్ అనేవి కూడా గతంలో ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితి ఇప్పుడు తాజాగా మరొకటి వెలుగులోకి వచ్చింది. కారులో బాంబు పెట్టి పేల్చేస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు సల్మాన్ ఖాన్ కు. మరోసారికి మరోసారి సల్మాన్ ఖాన్ ను చంపేస్తామని బెదిరింపులు రావడంతో ఒక్కసారిగా ఫ్యాన్స్ షాక్ గురవుతున్నటువంటి పరిస్థితి. ఇంట్లోనే కాల్చి చంపేస్తాం, లేదంటే కారులో బాంబు పెట్టి పేల్చేస్తామంటూ హెచ్చరికలు జారీ చేశారు. దీని మీద ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇంతకు ఈ కాల్స్ చేసినటువంటి వ్యక్తులు ఎవరు, ఈ కాల్స్ అనేవి ఎక్కడి నుంచి వచ్చాయి, ఇంటర్ స్టేట్ నుంచి వచ్చాయా లేకపోతే బయట వ్యక్తులు?
Right, thank you Ratnakumar.